Andhrapradesh రాష్ట్రంలో హోంమంత్రిగా వంగలపూడి అనితకు అవకాశం ఇచ్చారు TDP అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే నెలలు గడుస్తున్న డిపార్ట్మెంట్పై అనిత పట్టు సాధించలేకపోతున్నారా? ఆమె పదే పదే అందరికీ కార్నర్ అవటానికి కారణం ఏంటి? మంత్రిగా తొలిసారి హోంశాఖ బాధ్యతలు చేపట్టడంతో ఉక్కిరి బిక్కిరవుతున్నారా? ఆమెకు శాఖాపరమైన శిక్షణ అవసరమా?
ఆంధ్రప్రదేశ్లో తొలిసారి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేతలు పలువురు ఉన్నారు. కేబినెట్లో ఉన్న వారితో కొత్త వారి అత్యధికులని చెప్పొచ్చు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టి మినిస్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. జనసేనానికి హోంశాఖ, ఆర్థిక శాఖలు కేటాయిస్తారని ప్రచారం జరిగినా ఆయన ప్రజలతో మమేకమయ్యే శాఖలోనే ఏరికోరి ఎంచుకుని ప్రత్యేకత చాటుకున్నారు. ఉప ముఖ్యమంత్రి పదవితో కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల్ని పవన్కు అప్పగించారు. తనకు అప్పగించిన శాఖలపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు పవన్ కళ్యాణ్. ఆయా శాఖలకు చెందిన నిపుణులు, అధికారులతో సుదీర్ఘ మంత్రాలు సాగించి అన్ని వివరాలు తెలుసుకుని అవగాహన పెంచుకున్నారు. సమగ్ర అధ్యయనం తర్వాతే జనసేనాని ఆయా శాఖల బాధ్యతలు చేపట్టారు. అయితే కేబినెట్లో మొదటిసారి బెర్త్ దక్కించుకున్న కొందరు పవన్ తరహాలో ఎక్సర్సైజ్ చేయలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొదటిసారి మంత్రి అయి హోంశాఖ బాధ్యతలు స్వీకరించిన వంగలపూడి అనిత ఇంకా డిపార్ట్మెంట్పై గ్రిప్ పెంచుకోలేకపోతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పోలీస్ వ్యవస్థను పూర్తి స్థాయిలో మార్చలేకపోతుండటంతో ఆమెకు ఎప్పటికప్పుడు అసంతృప్తి విమర్శలు సెగలు తగులుతూనే ఉన్నాయి. తాజాగా నెల్లూరులో సీఐ వాహనం ఢీకొని పశ్చిమ బెంగాల్కు చెందిన ఒక కూలీ మృతి చెందారు. కూలీదే తప్పని వాదిస్తున్న సీఐ మృతదేహానికి పోస్టుమార్టం చేయించి బెంగాల్కు తరలించారు. అయితే మృతుని కుటుంబం బెంగాల్లో ఫిర్యాదు చేయడంతో ఘటనపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కేంద్రానికి ఫిర్యాదు చేసింది. ఈ ఎపిసోడ్తో అనిత కార్నర్ అవ్వాల్సి వస్తోంది. అనిత సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో బెల్ట్ దుకాణానికి వేలంపాట నిర్వహించడంతో హోంమంత్రిపై విమర్శలు వెల్లువెత్తాయి. ఇలాంటి పరిస్థితికి కారణం ఆమె తొలిసారి మంత్రి కావటం, అది కూడా కీలకమైన హోంశాఖ బాధ్యతలు చేపట్టడమే అంటున్నారు. మిగిలిన శాఖల పరిస్థితి ఏమో కానీ హోంశాఖ నిర్వహించాలంటే ఆ శాఖపై అవగాహన ఉండాలి. అనితకు మొదటిసారి డైరెక్ట్గా హోం మినిస్ట్రీ ఇవ్వడంతో ఆమె ఉక్కిరి బిక్కిరి అవుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అందుకే కేబినెట్లో కొత్తగా స్థానాలు దక్కించుకున్న వారితో పాటుగా హోంశాఖ మంత్రికి శిక్షణ అవసరమంటున్నారు. ఆమెకు శాఖపై పూర్తి అవగాహన కలిగేలా రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లతో అవగాహన కల్పించాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అప్పుడే అవగాహన, అనుభవం పెరిగి ఆమె హోంమంత్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోగలుగుతారనే సూచనలు వినిపిస్తున్నాయి.